పాలిమర్ల మయము. పాలిమర్లు అంటేనే మనం నిత్యం వాడే దారాలు, ప్లాస్టిక్ని పాలిమర్లు అంటారు అనమాట. దీని గురించి చూద్దాం సార్. నిత్యం అందరూ ఉపయోగించే రకరకాల వస్తువులు, పరికరాల్లో దాదాపు అన్ని కర్బన పాలిమర్ రూపాలైన దారాలు ప్లాస్టిక్తో తయారైనవే. అంటే కర్బన పాలిమర్లు, దారాలు, ప్లాస్టిక్లే ఇవి అన్నమాట. నిత్యం మనం అందరూ వాడే ఏ వస్తువైనా సరే దీంతో తయారవుతుంది. బ్రష్లు, కుంచులు, దుస్తులు, సంచులు, తాళ్ళు లాంటివి దారాలతో తయారైతే, ఆట బొమ్మలు, గృహోపకరణాల నుంచి ఎలక్ట్రానిక్ వస్తువుల వరకు మొత్తం ప్లాస్టిక్తో చేసినవే. వీటి వినియోగం విస్తృతంగా ఉందన్నమాట. జంతువులు, మొక్కలు తయారు సహజ దారాల తోడు రసాయన శాస్త్ర పరిజ్ఞానంతో నేటి అవసరాలకు తగ్గట్టుగా కృత్రిమ దారాలు పెద్ద ఎత్తున ఉత్పత్తి జరుగుతుంది. వాటిలో రకాలు, ముడి పదార్థాలు రూపొందే పద్ధతులపై మనం అసలు తెలుసుకుందాం. దారాలు, ప్లాస్టిక్లు. దారాలు, ప్లాస్టిక్లు అనేవి కర్బన పదార్థ పాలిమర్ నుంచి ఏర్పడుతుంది. పాలిమర్ అనే ఆంగ్ల పదం పాలిమూర్ అనే గ్రీకు భాష పదాల నుంచి ఉద్భవించింది. గ్రీస్ భాష గ్రీకు భాషలోని పాలి అంటే ఎక్కువ, మోర్ అంటే యూనిట్ అని అర్థం. అనేక చిన్న చిన్న యూనిట్లతో కలిసి పొడవైన గొలుసుగా ఏర్పడే నిర్మాణాన్నే పాలిమర్ అంటమాట. పాలిమర్లోని చిన్న యూనిట్లను మో మోనోమోర్లుగా వ్యవహరిస్తారు. సహజ పాలిమర్ ఉదయంగా ఉదాహరణ సెల్యులోజు, సెల్యులోజ్తో గ్లూకోజ్ అనే మోర్లు ఉంటాయన్నమాట. దారాలు దారాలు ప్రధాన సహజ దారాలు, కృత్రిమ దారాలు రెండు రకాలు అనమాట. సహజ దారాలు అంటే మొక్కలు, జంతువుల నుంచి లభించే సహజ దారాలు అంటారన్నమాట. మొక్కల నుంచి లభించే దారాలు ఏంటంటే ప్రత్తి, జనుము నార, కొబ్బరి నార, గోగు నార, అవిసె నార, అరటి నార, చిత్తనార మొదలైనమాట. జంతువుల నుంచి లభించే దారాలు అంటే ఉన్ని, పట్టు. ఇప్పుడు పట్టు గురించి ఏంటంటే పట్టు ఈ నా ఈ పంటకు నల్లరేగడి నేల అనుకూలమైనది. ఆంధ్రప్రదేశ్లో గుంటూరు, ప్రకాశము, తెలంగాణ, నల్గొండ, ఆదిలాబాద్ జిల్లాలకు ప్రత్తి పంట అధికం. ప్రత్తి కాయల్లో ఉండే తెల్లని పదార్థం పత్తి అంటారు. పత్తి నుంచి గింజను తొలగించడానికి జిన్నింగ్ అంటారు. పత్తిని జిన్నింగ్ చేయగా ఏర్పడిన పదార్థాన్ని దూదిగా వ్యవహరిస్తారు. పత్తిలో సెల్యులోజ్ అనే కార్బోహైడ్రేట్ ఉంటుంది. దూదిలోని సన్నని వెంట్రుకలాంటి పోగులు నూలు దారాలు అంటారు. దూదిలో నూలు పోగులను పురిపెడుతూ దారంగా మార్చడాన్ని వడకం అంటే స్పిన్నింగ్గా అంటారన్నమాట. జిన్నింగ్ వేరు. జిన్నింగ్ అంటే గింజలు తీయడం, స్పిన్నింగ్ అంటే పురుగు పెడుతూ దారంగా తయారు చేయడం. నూలు దారాలు స్పిన్నింగ్ చేయడానికి ఉపయోగించే పరికరాన్ని చరకా, రాట్నం లేదా తకిలీ లేదా నూలు దారాలు అంటారన్నమాట. నూలు దార దుస్తులు నేయడాన్ని ముందు వాటి రసాయన పూసి రంగులు అద్దుతారన్నమాట. దానికి వస్త్ర పరిశ్రమ కర్బన దారాలు సరికొత్త ఆవిష్కరణగా చెప్పచ్చు అనమాట. పుస్తకాల బైండింగ్లో వాడే వస్త్రాలను కాలికో అంటారన్నమాట. పద్దెనిమిది వందల ఇరవై మూడులో చార్లెస్ మెకింతోష్ వర్షానికి తడవని దుస్తులు తయారు చేశాడు. పద్దెనిమిది వందల ఇరవై మూడులోని చార్లెస్ మెకింతోష్ వర్షానికి తడవని దుస్తులు. వార్డో ఎల్ సిమోన్ అనే శాస్త్రవేత్త ఫ్లెక్సీల తయారీలో ఉపయోగించే పాలీవినైల్ క్లోరైడ్ను కనుక్కున్నాడు. మియోషి ఒకోమోటో అనే శాస్త్రవేత్త పంతొమ్మిది వందల డెబ్బైలో మొదటి సూక్ష్మదారాన్ని తయారు చేశారన్నమాట.
జనపనార పూత దశకు వచ్చిన జనుము మొక్కల కాండం నుంచి జనపనార తీస్తారు. ఇవి దృఢంగా గరుగ్గా ఉంటుందన్నమాట. దుస్తుల తయారీకి ఉపయోగపడుతుంది. దీన్ని బంగారం దారం అంటారు. భారత్లో జనపనార పండించే రాష్ట్రాలు పశ్చిమ బెంగాల్, ఒడిశా, అస్సాం, బీహార్, ఉత్తరప్రదేశ్, మేఘాలయ, త్రిపుర. పశ్చిమ బెంగాల్లో ఒక్కటే యాభై పర్సెంట్ జనపనార ఉత్పత్తి అవుతుందన్నమాట. కొబ్బరి నార భారతదేశంలో కొబ్బరి పీచు పరిశ్రమ ఒక కుటీర పరిశ్రమ మాదిరిగా ఉంది. దేశంలో ఈ పరిశ్రమలో దాదాపు ఐదు లక్షల మంది చేతి వృత్తుల వారు పనిచేస్తున్నారు. అందులోని ఎనభై శాతం మంది మహిళలే. కొబ్బరి పీచు ఉత్పత్తి చేసే రాష్ట్రాలు కేరళ, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, ఒడిశా. కొబ్బరి నార ఉత్పత్తులు కొబ్బరి పీచు, తెలుపు గోధుమ కొబ్బరి పొట్టు, కొబ్బరి తాళ్ళు అనమాట ఎగ్జాంపుల్. కృత్రిమ దారాలు, వీటిని మానవ నిర్మిత దారాలు అని కూడా అంటారు అన్నమాట. సహజ దారాల ఉత్పత్తి తగినంత లభ్యకపోవడంతో వాటి ప్రత్యామ్నాయంగా శాస్త్రవేత్తలు రూపించారన్నమాట. కృత్రిమ దారాలు పెట్రోల్ రసాయనాలతో తయారు చేస్తారు. ఉదాహరణకు నైలాను, రేయాను, అక్రెలిన్, పాలిస్టర్ మొదలైనవి అనమాట. అక్రెలిన్, పాలిస్టరు, ఈ నైలాను, రేయాన్ అనమాట. నైలాన్ ప్రపంచంలో మొదటిసారిగా తయారు చేసిన కృత్రిమ దారం అనమాట నైలాన్. రెండవ ప్రపంచ యుద్ధంలో దీన్ని అధికంగా ఉపయోగించారు. నేలబొగ్గు, గాలి, నీటి మిశ్రమ పదార్థాలతో ఈ నైలాన్ దారాలను తయారు చేస్తారు. దృఢంగా లేకపోవడంతో ఇవి దుస్తుల తయారీకి ఉపయోగపడదు. Hexamethylene di amine amido acid మిశ్రమ పదార్థంతో చేసిన నైలాన్ దారాలు దృఢంగా ఉండడంతో వస్తువుల తయారీకి ఉపయోగించారు. రేయాన్ దీన్ని పట్టుకు ప్రత్యామ్నాయంగా రూపొందించారు. మొదటిసారి పంతొమ్మిది వందల పదకొండులో అమెరికాలో తయారు చేశారు. పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో రేయాన్ అనే పేరు కూడా సూచించారు. పంతొమ్మిది వందల నలభై ఆరులో రేయాన్ పరిశ్రమ మొదటిసారి భారతదేశంలో కేరళలో స్థాపించారు. Cellulose plus N A O H plus C S టూల మిశ్రమ పదార్థం దారాలు తయారు చేసి దృఢంగా ఉండడానికి సజల సల్ఫ్యూరిక్ యాసిడ్ ఆమ్లంలో ముంచి ముంచుతారు. రేయాన్ని మొక్కల సెల్యులోజ్తో తయారు చేస్తారు. అందుకే దీన్ని సెల్యులోజ్ దారం అని కూడా అంటారు అన్నమాట. అక్రైలిన్ దీన్ని కూడా ఉనికి ప్రత్యామ్నాయంగా అదే లక్ష్యంతో రూపొందించారు. మొదటిసారి పంతొమ్మిది వందల నలభై ఒకటిలో తయారు చేశారు. నేలబొగ్గు, గాలి, నీరు, సున్నపురాయి, నూనె మిశ్రమంతో దృఢమైన అక్రైలిన్ దారం తయారు చేస్తారన్నమాట. పాలిస్టర్ ప్రస్తు ప్రస్తుతం ప్రపంచంలో విరివిగా వినియోగిస్తున్న దారము పాలిస్టర్. దుస్తుల సంస్కృతి విప్లవాత్మక మార్పులు తెచ్చిన దారం అనమాట. డైమిథైల్ ఈథరు, డై హైడ్రిక్ ఆల్కహాల్ మిశ్రమంతో పాలిస్టర్ దారాలు తయారు చేస్తారన్నమాట. అలాగే ఇప్పుడు ప్లాస్టిక్ గురించి చూద్దాం. ప్లాస్టిక్ మొదటిసారిగా తయారు చేసిన వారు అలెగ్జాండర్ పార్క్. ప్లాస్టిక్ను బాగా అభివృద్ధి పరిచిన వారు బేక్ల్యాండ్. ప్లాస్టిక్ పరిశ్రమ పితామహుడు బ్లేక్ల్యాండ్ అనమాట. ప్లాస్టిక్ పరిశ్రమ పితామహుడు బేక్ల్యాండ్. ప్లాస్టిక్ పదార్థాలు రెండు రకాలు ఉంటాయన్నమాట. ఒకటి థర్మోప్లాస్టిక్స్. ఇది వేడి చేస్తే మెత్తగా మారి వంచితే ఆకారంలో మార్పు పొందే ప్లాస్టిక్ను థర్మోప్లాస్టిక్స్ అంటమాట. వీటిని రీసైక్లింగ్ చేయవచ్చు. వీటిలో అణువులు రేఖీయ నిర్మాణంలో ఉంటాయి. ఉదాహరణ పాలిథిన్, పీవీసీ, కృత్రిమ దారాలు, దువ్వెనలు, సిరప్లు, వాటర్ ప్యాకెట్స్, బాటిల్స్ లాంటివి అనమాట. థర్మోసెట్టింగ్ ప్లాస్టిక్స్ ఇది వేడి చేస్తే మె మెత్తగా మారిని వంచితే ఎలాంటి ఆకారాన్ని పొందని ప్లాస్టిక్ని థర్మోసెట్టింగ్ ప్లాస్టిక్స్ అంటారన్నమాట. వీటిలో అణువులు వలయ నిర్మా వలయ నిర్మాణంలో ఉంటాయన్నమాట. వీటిని అరిగి చేస్తే నల్లబొగ్గుగా మారుతాయన్నమాట. రీసైకిల్ చేయడం కుదరదు. వీటిని తిరిగి రెండు రకాలుగా విభజించారు. బ్యాక్లైట్ ఉంగరాల్లో వాడే రాళ్ళు, Cooker cooker tester, non stick pan పిడులు, electric బోర్డులు, స్విచ్లు, ల్యా ల్యాండ్లైన్ ఫోన్ల తయారీలో వీటిని ఉపయోగిస్తారన్నమాట, బ్యాక్ లైట్ని. అదే మొలనిన్ అనేది ఇది ప్లాస్టిక్ కంటే ఎక్కువ వేడిని తట్టుకుంటుంది. విద్యుత్ పరికరాలు, వంట పాత్రలు, ఫ్లోరో టైల్స్, ఫైర్మ్యాన్ దుస్తులు, కంప్యూటర్ కీబోర్డులు, క్యాబిన్ తయారీలో ఉపయోగిస్తారన్నమాట. టెఫ్లాన్ అనే అధిక ఉష్ణం తట్టుకోగల, ఆహార పదార్థం తట్టుకునే ప్రత్యేకమైన ప్లాస్టిక్ అనమాట. దీన్ని నాన్ స్టిక్ వేపుడు పనాల ఉపరితలానికి పూతగా ఉపయోగిస్తారన్నమాట. ప్లాస్టిక్ రీకే రీసైక్లింగ్ వ్యవస్థ అంటే పాడైన పదార్థాన్ని కరిగించి కొత్త ప్లాస్టిక్ వస్తువులను తయారు చేసే ప్రక్రియ ప్లాస్టిక్ రీసైకిల్ అంటారన్నమాట. ఈ విధంగా ప్లాస్టిక్ దారాలని మన పాలిమర్లు అంటారు. ఇది ప్రపంచవ్యాప్తంగా ఈ దీని వాడకం విపరీతంగా ఉంది. అందుకనే సర్వం పాలిమర్లమయం. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.